మంతా తుఫాను దృష్ట్యా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు క్యాంపు కార్యాలయంలో అధికారులు పార్టీ నేతలతో సమీక్షా సమావేశం నిర్వహించారు ఎన్డీఏ కూటమి నేతల ప్రజలకు అందుబాటులో ఉండాలని పునరావాస కేంద్రాల ఏర్పాటు గురించి అధికారులు ప్రజలకు సమాచారం ఇవ్వాలని తెలిపారు ప్రజలకు పిలుపునిచ్చారు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను మరి పశ్చిమ నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాలు ఊపుకి గురయ్యే ప్రాంతాలు ఉన్నాయి ఆ ప్రాంత వాసులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను సురక్షితమైన ప్రాంతాలకు మీరు ఇప్పుడే తరలి వెళ్ళాలి ఇటు అధికారులు అదేవిధంగా ఆ స్థానిక నాయకులు అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించేందుకు అందుబాటులో ఉంటూ ఉన్నారు మరి పునరావాస కేంద్రాల్లో మీకు సౌకర్యార్థం మంచినీళ్లు ఆహారము అందిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అవసరమైన ప్రతి ఒక్కరూ కూడా ఈ పునరావాస కేంద్రాలని చేరుకొని మీరు అప్రమత్తంగా సురక్షితంగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను ఏ రాత్రి పూటైనా కూడా వర్షం పడి ముంపుకి గురయ్యే ఇళ్ళు ఉన్నప్పుడు ముందుగానే వాడు జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది విలువైన వస్తువుల్ని జాగ్రత్త చేసుకొని మీరు మాత్రం ఈ పునరావాస కేంద్రాల్లో ఉండాల్సిందిగా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇలాంటి అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు ఇటు అధికారులు విధంగా నాయకులు ప్రజలు అందరం కూడా కలిసికట్టుగా వీటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి ప్రతి రీహాబిలిటేషన్ సెంటర్ లో మంచినీరు ఆహారము అదేవిధంగా హెల్త్ కు సంబంధించిన అత్యవసరమైన మందులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము వీటన్నిటిని మీరు సద్వినియోగపరచుకోవాలి రేపు సైక్లోన్ అయిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత కూడా ఇంకా ఇళ్లల్లో నీళ్లు రా ఉండడం కానివ్వండి మీ ఏరియా మొత్తం కూడా మునిగి ఉండడం కానివ్వండి ఉండే అవకాశం ఉంది వాటికి కూడా సిల్టేషన్ తీయడం కానివ్వండి వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ చేయడం కానివ్వండి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంటుంది అలాంటి నేపథ్యంలో కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా ఏ ప్రాంతాలకు ఏ అవసరం వచ్చినా కూడా అధికారుల ఫోన్ నంబర్లు మా యొక్క నాయకుల ఫోన్ నంబర్లు అదేవిధంగా వెస్ట్ ఆఫీస్ ఫోన్ నెంబర్లు కూడా మీకు మేమందరం కూడా అందుబాటులో ఉంచుతాం కాబట్టి వీటన్నిటినీ సద్వినియోగపరచుకొని మీరు అందరూ కూడా ముప్పు నుంచి బయటపడాలి అని చెప్పి నేను ప్రత్యేకంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను మరి అదేవిధంగా ఇటు హాస్పిటల్స్ మరియు మన ఫార్మసీ ఇద్దరి కోఆర్డినేట్ అయ్యి వాళ్ళు కూడా ప్రజలకు సౌకర్యంగా అందుబాటులో అన్ని వేళలా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను హాస్పిటల్స్ అందరినీ కూడా ఈరోజు కరెంట్ పోయి మనకి గతంలో ఎదురైన అనుభవాలు చేదు అనుభవాలని మళ్ళీ మనం పునరావృతం కాకుండా ఈ ఆక్సిజన్ అందుబాటులో ఉంచుకోవాలి లేదంటే జనరేటర్స్కి డీజిల్ వేరే ఏవైనా ఇబ్బందికరంగా ఉంటే వాటిని కూడా ముందే ఏర్పాటు చేసుకోవాలి ఫార్మసీ అన్ని కూడా అత్యవసర మెడిసిన్స్ అన్ని కూడా అందుబాటులో ఉంచుకోవాలి ప్రజలందరూ కూడా బయటికి రాకపోకల అవసరమైతే తప్ప దయచేసి ఇళ్లలోనే ఉండాలి అని కోరుకుంటున్నాను మూడు నుంచి నాలుగు రోజులకి అవసరమైన అత్యవసర సరుకులు అత్యవసరార్థాలు అన్నీ కూడా సమకూర్చుకొని మీరు దయచేసి ఇళ్లలో నుంచి బయటికి రాకుండా సౌకర్యంగా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మన అందరం కలిసికట్టుగా ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఎదుర్కొందామని చెప్తూ మీ గళ్ళ మాధవి ఓల్ బెస్ట్